Hello hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. ఈరోజు ఈ వీడియోలో నేను అమ్మాయి కలిసి సో మా దగ్గర ఉన్న అదే మా విలేజ్ దగ్గర ఉన్న టౌన్కి అయితే వెళ్ళామండి. సో చాలా వర్క్స్ ఉన్నాయి ఆ రోజు. సో నేను మా అమ్మాయి 11:30 కల్లా అయితే వెళ్ళిపోయాము. ఇదే అండి లాస్ట్ వీడియో మా ఊరు నుంచి లాంగ్ వీడియో. సో దాని తర్వాత ఈ వీడియోస్ అయితే అవ్వవండి, ఎందుకైతే నేను జాబ్ పర్పస్ కింద హైదరాబాద్కి అయితే వచ్చేసాను. సో అదే లాస్ట్ వీడియో అవుతుంది. సో ఇలా మా నాన్నగారు అయితే డ్రాప్ చేయడానికి వచ్చారండి. సో బస్సు అయితే ఎక్కేసాము నేను మా అమ్మాయి. తనకు చాలా కావాలంట అండి, అవి ఇవి కొనేయమని అడుగుతుంది. ఏమేం కావాలని ఆలోచిస్తుంది, నాకు కొనివ్వాలని చెప్తుంది ముందుగానే. చూడండి ఎంత తెలివో మా అమ్మాయికి. సో బస్సులో అయితే తక్కువ ఉన్నారు కదా, ఎండాకాలం కదా, ఏం జర్నీ చేయట్లేదండి. సో ఏం లేదని చూపించడానికి పంటలు అయితే అన్నీ ఇంటికి వచ్చేసాయి. సో బర్గర్లు అదే మీన్స్ ఆవులు ఉంటాయి కదండి. సో అలా మా ఊరివే అండి. చూడండి అలా అందరూ అది కనపడట్లేదులేండి, మా అమ్మాయి చెప్తుంది మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని. సో అలా మేపకైతే వచ్చారండి. సో పంటలు అయితే దాదాపు మోస్ట్లీ అన్నీ ఇంటికి అయితే వచ్చేసాయి. మంచి హైవే అండి మా ఊరు. సో బస్సులు ఎప్పుడు ఎనీ టైం తిరుగుతూనే ఉంటాయి, నో ప్రాబ్లం. చూడండి బస్ స్టాండ్లో అప్పుడే కొనివ్వడానికి అదే కొనిచ్చామని అడుగుతుంది. చూడండి బస్ స్టాండ్ దిగాను వెంటనే అడుగుతుంది. దాని తర్వాత అయితే నడుచుకుంటూ వెళ్ళామండి, బ్యాంక్ పని మీద వెళ్తున్నాము. దాని తర్వాత ఇంకో పనులు కూడా చూసాము, అదేదో చెప్తానులేండి వీడియోలో. సో ఇలా ఐస్ క్రీమ్ తినిందండి. సో చూడండి మా అమ్మాయి బస్ స్టాండ్లో స్నాక్స్ అవి ఆల్రెడీ బ్యాగ్లో పెట్టేసుకుంది, ఐస్ క్రీమ్ అడుగుతుంది చూడండి. సో అలా మా అమ్మాయి ఐస్ క్రీమ్ నేను జ్యూస్ తాగైతే వచ్చేసామండి. అలా బ్యాంక్ దగ్గర నడుచుకుంటూ, యూనియన్ బ్యాంక్ అండి, ఆంధ్ర బ్యాంక్ ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు మింగిల్ అయింది కదా ఆంధ్ర బ్యాంక్ యూనియన్లో. మా ఊరు బ్యాంక్ ఇదే అండి, మాకు చిన్నప్పటి నుంచి తెలిసినది అది. ఆ బ్యాంకులో కూడా అదే ఏదంటే జ్యూస్ అడుగుతుంది చూడండి, మీరే చూస్తున్నారు ఎంత సతాయిస్తుందో మమ్మల్ని డైలీ. ఇలా బ్యాంక్లో అయితే వచ్చాము. దాని తర్వాత వర్క్ అయిన తర్వాత కొంచెం వేరే పని ఉంటే ఏటీఎంలో చూశానండి. చూడండి మళ్ళీ బత్తాయి జ్యూస్ అప్పుడే, నాకేం సంబంధం లేదండి. మా అమ్మాయి అది ఇప్పియపోతే అక్కడే కూర్చొని అదే కింద పడి ఏడ్చేస్తుందండి. సో అలా అలవాటు నేర్పాను. సో చిన్న చిన్నగా మానిపించాలి, పెద్దమ్మాయి అవుతుంది కదా. దాని తర్వాత బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళామండి. సో సిటీకి వెళ్తున్నాం కదా, కొంచెం అలా హెయిర్ కట్ చేయించుకుందామని. అదండి హెయిర్ కట్ ఆల్రెడీ నాది ఉండేదండి. సో మా అమ్మాయి పుట్టెంటుకలు ఉండడం వల్ల సో ఆ పుట్టెంటుకలు అయిపోయినాక చేయించాలని చేయించలేదండి. సో ఒక 3 మంత్స్ అయిపోయిందండి, మా పుట్టెంటుకల ఫంక్షన్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు సిటీకి వెళ్తున్నాం కదా, యూజ్ అయిపోయింది, అందుకే చేయించాను. ఏ కట్ చేయించాను చూపిస్తానులేండి, ఆ ఫోటో కూడా పెడతాను. ఎలా ఉందో కామెంట్ చేయండి నా హెయిర్ కట్టు. అండ్ ఇంకొకటి అండి, ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాను. మా ఊరు నుంచి తక్కువ అవ్వచ్చు మేబీ. సో సిటీలో అయితే చూపిస్తానండి, హైదరాబాద్ సిటీ మ్యాక్సిమం నేను ఇక్కడ ఉన్నంతసేపు మీకు చూపించడానికి ట్రై చేస్తాను. సో అందరూ చాలా వీడియో చేసే ఉంటాను, బట్ నేనైతే చేస్తానులేండి మంచిగానే. మీరు ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఈవెన్ హైదరాబాద్లో ఉన్నప్పుడైనా నా ఛానల్ సక్సెస్ అవ్వడానికి, మానిటైజ్ అవ్వడానికి నాకు సపోర్ట్ చేయండి.
సో మీరు కామెంట్ చేస్తేనే కదా వీడియో చూస్తున్నారు లేదనేది నాకు తెలుస్తుంది. ఎందుకంటే పర్టికులర్గా ఎవరెవరు చూస్తారో నేను చూడలేను కదండి. సో ఈవెన్ కామెంట్ రూపంలో నాకు తెలుస్తుంది, నాకు బూస్టప్ వస్తుందండి. ఇంకా హనుమాన్ వీడియోస్ తగ్గుతాయండి, ఎందుకంటే విలేజ్లో ఉండేవి ఎక్కడ దొరకవు కదా. సో ముగ్గుల వీడియోస్ ఉండవు, మ్యాక్సిమం తగ్గేయలేండి ఇంతకుముందే. సో ఆ ట్రైప్యాడ్ ప్రాబ్లం ఉండి ఇంకా నేను అవి రికవరీ అవ్వలేదు. సో ముగ్గులు, హనుమాన్ వీడియోస్, బ్యూటీ టిప్స్ మేబీ పెట్టగలను. అండ్ ఇంకొకటి అండి, ఛానల్ నేమ్ అయినా కూడా చేంజ్ చేస్తున్నానండి, ఎందుకంటే దాని రిలేటెడ్గా లేవు కదా ఈ మధ్య ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అందు యాడ్ అయ్యాయి కదా. సో ఒక మంచి నేమ్ సజెషన్ చేయండి, నేను కూడా చూస్తున్నాను ఛానల్ మంచి నేమ్ కోసం. సో మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేనైతే ట్రై చేస్తాను మీరు పంపించిన నేమ్స్లలో కూడా. మా అమ్మాయి అలానే చూస్తుంది, అల్లరి చేస్తుందండి బాగా, నాకు బాగా ఇబ్బంది అనిపించింది. బట్ అమ్మగారు లేరండి ఇంటి దగ్గర, అందుకే నేను తీసుకెళ్లాల్సి వచ్చింది టౌన్కు. అయినా కానీ లాస్ట్ టైం లాస్ట్ కదండి మా అమ్మాయి అయితే జర్నీ, మా అమ్మాయి గారు మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారండి. సో లాస్ట్ టైం తన జర్నీ కదా, సో ఎంత పేషెన్స్గా నేను ఉన్నాను, ఎందుకంటే ఆ టైం రాదు, ఇప్పుడు అనుభవిస్తున్నాను చూడండి. ఇది జరిగి కూడా 3 వీక్స్ అయిందండి, బట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను టైం లేక. సో ఇంటర్వ్యూస్ అని కొంచెం బిజీగా ఉంటిని, సో అందుకే ఈరోజు ఎనీవే అప్లోడ్ చేయాలని అనుకున్నాను, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. కొంచెం ఈ మ్యారేజ్ ఈ డెలివరీ టైం తర్వాత నేను కొంచెము అదే వేరే ఇష్యూస్ వల్ల జాబ్ అయితే చేయలేదండి. ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీ అయితే ఇస్తున్నాను. మీన్స్ నాకు ఇంట్రెస్ట్ అండి జాబ్ చేయాలని, డిపెండెంట్గా ఉండకూడదు, మనం జాబ్ చేయాలని నాకు ఇంట్రెస్ట్. సో అందుకే రిస్క్ అయితే తీసుకున్నాను. చాలా బాధ అనిపించిందండి పిల్లల్ని అక్కడ వదిలి వెళ్ళడం, ఫ్యామిలీని, బట్ తప్పదు కదా. ఇప్పుడు ఈరోజు చూసుకోవద్దు కదండి, మనం ఫ్యూచర్ చూసుకోవాలి కదా, సో తప్పదు, అందుకే రిస్క్ తీసుకున్నాను. సో మ్యాక్సిమం వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో పాత వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటానండి, అవి అయిపోయేలోపు మళ్ళీ కొత్త వీడియో చేసి మీకు పంపిస్తూ ఉంటాను. మా ఆఫీసు మేము వర్క్ చేసేది అయితే కంపల్సరీ మీకు అప్లోడ్ చేస్తానండి. కొంచెం కొత్త కదా, ఫస్ట్లోనే అప్లోడ్ చేస్తే బాగోదు, చేస్తాను ఖచ్చితంగా. ఏ కట్ లేదు, డీప్ you cut చేయించుకున్నాను. ఫస్ట్ ప్రిఫరెన్స్ you కట్కే ఇస్తాను, తర్వాత చూద్దాం జుట్టు పెరిగిన తర్వాత. నెక్స్ట్ యాక్చువల్గా అయితే నేను కూడా మామూలుగా ఇంటి దగ్గర కట్ చేసుకుని ఉండొచ్చండి, బట్ చాలా మీన్స్ అదే జుట్టు చాలా డ్యామేజ్ అయిందండి. సో అది మనం చేసుకోలేము. సో ఇంటి దగ్గర ఉండి కొంచెం ఈ మధ్య కేర్ కూడా తీసుకోలేదు నేను, బ్యూటీ టిప్స్ వీడియోస్ లేవు కదా, ఆ వీడియోస్ ఉంటే చేసేదాన్ని. దాని తర్వాత పట్టించుకున్న దాన్ని కాదండి, కొంచెం వేరే వర్క్స్ వల్ల ఈ స్టిచ్చింగు, పిల్లల్ని చూసుకో, ఎండ అదే తెలుసు కదండి, ఇంకా వేరే వేరే వర్క్స్ వల్ల ఈ ట్రైనింగు బిజీగా ఉంటే అవ్వలేదు. సో కొంచెం ఫేషియల్ కూడా చేయించాను, ఆమె రెఫరెన్స్ ఇచ్చిందని చేయించుకోండి అని. సో అలా అయితే చేయించుకున్నాం. మొత్తానికి బ్యూటిషియన్ వర్క్ అయితే మీన్స్ బ్యూటీ పార్లర్ వర్క్ అయితే అయిపోయింది.
దాని తర్వాత మా అమ్మాయి పానీపూరి కావాలంట అండి, నేను కావాల్సిందే అంటుంది. మరి మీరు ఇలా వీడియోస్ మీరు పెట్టకండి, పిల్లలకి అస్సలు ప్రిఫరెన్స్ చేయకండి. నేను లాస్ట్ అని నా అమ్మాయికి లాస్ట్ రోజు తనకు నచ్చినవన్నీ తినిపించానండి. మీరైతే అస్సలు అమ్మాయికి మీన్స్ వాళ్ళకి సపోర్ట్ చేయకండి, ఎంకరేజ్ చేయకండి, మంచిది కాదండి ఈ ఫుడ్ అలా. లాస్ట్ రోజు మళ్ళీ ఎప్పుడు కలుస్తామో మా అమ్మాయి అంటే మీన్స్ ఈ టైం రాదు కదా, వచ్చిన ఆఫీస్ ఏదో ఒక 2-3 4 డేస్ అట్లీస్ట్, లేకపోతే 1 వీక్ ఉంటాం, అంతకన్నా ఎక్కువ ఉండలేం కదా తనతో స్పెండ్ చేయడం. సో ఇక్కడ సిటీలో ఫ్యామిలీ పెట్టిన తర్వాత అయితే అప్పుడు మేము చూస్తామండి. మ్యాక్సిమం ఒక 1 ఇయర్ అలా అవ్వకపోవచ్చు, 1 or 2 years. చాలా బాధ కదండి. ఈ వీడియో చూసేటోళ్ళు కూడా అలాంటి ఏమైనా ఫేస్ చేస్తున్నారా ఇలా? ఇప్పుడే కొంచెం ఈ 2 వీక్స్ అయితే చాలా బాధ అనిపించిందండి, కానీ తప్పదు కదా. కెరీర్, ప్రొఫెషనల్, ఫ్యామిలీ అన్నీ ఉండాలి లైఫ్ అన్న తర్వాత. తనకు తినేది రావట్లేదు చెప్తున్నాను, పానీపూరే కావాలంట అండి, చాట్ వద్దంట అండి. సో నేనైతే చాట్ తీసుకొని తిన్నానండి, బాగుందని అంటే బాగుంది అంటుంది. బాగా కాలుతుంది చాట్ అయితే, చాలా బాగుండిందండి టేస్ట్ అయితే. దాని తర్వాత ఇలా టీఎస్ బ్రదర్స్కి అయితే షాపింగ్ అయితే వెళ్ళానండి. సో జాబ్కి వెళ్తున్నాం కదా, అక్కడ కొంచెం మరి టైం ఉండదని పెద్ద కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నానండి. బాగున్నాయండి, బాగా రీజనబుల్. ఆ 2 డ్రెస్సెస్ నేవీ బ్లూ, గ్రీన్ ఆ డ్రెస్ అయితే తీసుకున్నాను. అది కింద బ్లాక్ మొత్తం అవన్నీ నావే అండి. సో చాలా బాగున్నాయి, ఇప్పుడు వేసుకున్నాను కదా. సో అది కొంచెం అదే మీన్స్ డ్రెస్ కలెక్షన్ కూడా వీడియో పెడతానులేండి, చాలా బాగున్నాయి. మా ఊరి దగ్గర అదే ఆళ్లగడ్డలో నాకు నచ్చిన షాప్ అయితే అదే అండి, చాలా బాగా నచ్చింది, బాగున్నాయి డ్రెస్సెస్, రీజనబుల్ రేటుగానే ఉన్నాయి. కొంచెం వాళ్ళు మేబీ ఓల్డ్ స్టాక్ అయితే చూపిస్తున్నారండి. సో మనకు కొంచెం ఒక అదే తెలిసిన వాళ్ళైతే కొంచెం చూసుకొని తీసుకోవాలి, మామూలే ఇంకా తెలుసు కదా, మనకు నచ్చాయి వేసుకున్నాము అంతే, ఇంకేం ఆలోచించలేదని. డిస్కౌంట్ అయితే బాగానే ఉంది. సో చూడండి, ఈ వీడియో ఆల్రెడీ మా అమ్మాయి ఛానల్లో పెట్టానండి. మా అమ్మాయి ఛానల్ ఉందండి కివి పూర్ణిమ, తన సపరేట్ ఛానల్, తన డైలీ యాక్టివిటీస్ విత్ ఫ్యామిలీతో కివి పూర్ణిమ వస్తుందండి. ఒకసారి ఓపెన్ చేయండి, KIVIPURNIMA. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తనకు సపోర్ట్ చేయండి. తన ఛానల్ ఎలా రన్ చేయాలో తెలియట్లేదండి, కొన్ని వీడియోస్ ఉన్నాయి అప్లోడ్ చేస్తాను, దాని తర్వాత ఎలా చేయాలో ప్లాన్ చేద్దాం. సో మీరు కూడా కంటెంట్ సజెషన్ చేయండి, చేసేస్తాం. చూడండి, అలా కొంచెం గ్రాసరీ ఐటమ్స్ అయితే తీసుకున్నామండి ఇంట్లోకి. మా అమ్మ చూడండి ఎంత బాగా హెల్ప్ చేస్తుందో. ఇంకా లాస్ట్ వీడియో అండి తనతో, వచ్చినా తీస్తానులేండి, బట్ ఇంత రేర్గా ఉండవు కదా, లేకపోతే ఇంటి దగ్గర ఉంటే వీక్లీ వన్స్ ఒక వీడియో అయితే కంపల్సరీ ఉంటుంది తనతో.
తప్పదు కదా ఇంకా. సో గిన్నె జాన్ ఆమె సరుకులు చూడండి, గిన్నె జాను అది ఏం టేస్ట్ ఉంటుందో ఏమో అండి, కొంచెం కూడా ఉన్నది. వాళ్ళకి ఏం ఆకలి తీరుతుంది, ఎప్పుడు గిన్నె జాన్ అంటుంది మా అమ్మాయి. మీ పిల్లలు కూడా ఇంతేనా అండి? ఇంతే అయితే కామెంట్ చేయండి. సో లిప్ బామ్ లిప్స్టిక్ అంటుందండి మా అమ్మాయి. సో ఇదండి మా పిన్ని గారు ఉందా, మా పిన్ని గారు అక్కడ కనపడ్డారండి. సో మాట్లాడాము. అండ్ చూడండి మా అమ్మాయికి బూస్ట్ కావాలంట, బూస్ట్ తీసుకుంటుందంట. అదేం కన్ఫ్యూజ్ అవుతుంది, అదేం చేసుకుంటుంది. మొత్తానికి అయితే రెండు అక్కడే పెట్టేసిందని తీసుకోలేదు. అమ్మో ఇంకొకటి అయితే మా అమ్మాయి 200 చాక్లెట్, పెద్ద చాక్లెట్ కావాలంట అండి. అది తింటే మొత్తం మోషన్స్ అయిపోతాయి. తినడమే కదా, తన ఫ్రెండ్కి ఇచ్చేస్తుంది. అంటే మీన్స్ తను తినకుండా వాళ్ళ తాతకు, వాళ్ళ అవ్వకు, వాళ్ళ ఫ్రెండ్లకు, కోతులకు. అదే అండి ఏడుస్తున్న రచ్చ రచ్చ జరిగిందని అది చూడండి ఏడుస్తుంది, అది కొనివ్వలేదని. మొత్తానికి చిన్నదైతే కొనిచ్చాను. అంత పెట్టకూడదు కదండి, అదే ఒక 3 టైమ్స్ కొని. ఆ రోజు రచ్చ మా అమ్మాయితో చలో చలో బాయ్ అందరికల్లా అయితే ఇంటికి వచ్చేసాము బస్సులో. బాయ్.